Welcome to SKYlab's World. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో కొన్ని కూరగాయలు ఇంకా పండ్లు వచ్చినాయి, వాటిని కోసుకుంటున్నాను. ఈ బూడిద గుమ్మడికాయ చూశారు కదా, ఇది విత్తనం వేయకుండా వచ్చిందనమాట. ఇంకా కూరగాయలు, జామకాయ, ఇంకా యాపిల్ పేరు ఇవన్నీ ఉన్నాయి. ఇవి కోసుకుందాం ఈరోజు. ఇది చూశారు కదా, బూడిద గుమ్మడికాయ చెట్టు చిన్న టబ్బులో హండ్రెడ్ రూపీస్ టబ్బులో వచ్చింది. ఇది విత్తనం వేయలేదు అసలు నేను, అయినా సరే దానంతట అదే పడి మొలిసిందనమాట. చూడండి, మంచిగా ఒక కాయ వచ్చింది. ఇంకా ఫ్లవర్స్ కూడా పైన ఉన్నాయి, అవి కూడా వస్తాయేమో చూడాలి. ఇంకా రెండు మూడు పిందెలు వచ్చి అవన్నీ రాలిపోయినాయి. ఇది మాత్రం ఉందన్నమాట. పైన కూడా ఉన్నాయి ఫ్లవర్స్. ఇవి విత్తనం ఎలా పడిందంటే, ఈ సంవత్సరం నేను బూడిద గుమ్మ గుమ్మడికాయ వడియాలు పెట్టాను. మామూలుగా బూడిద గుమ్మడికాయ మార్కెట్లో కొనుక్కొచ్చి పెట్టాను. అవి విత్తనాలు కొన్ని అక్కడిక్కడ పడినట్టున్నాయి. కొన్ని విత్తనాలు తీసి దాచి పెట్టాను. మరి ఎక్కడన్నా వేసి ఉండొచ్చు బహుశా, నాకైతే గుర్తులేదు కానీ వేసినట్టు. ఇది వచ్చిందనమాట, ఇది మొలిసింది. అయితే ఇది జామ చెట్టు, జామకాయల చెట్టులో వచ్చింది హండ్రెడ్ రూపీస్ టబ్లో. దీన్ని ఇక మధ్యలో ఉన్న మొక్కని టబ్బుని తీసుకెళ్ళి సైడ్కి పెట్టేసాం. ఇది అల్లుకుంటుంది కదా, పాకుతుంది అనేసి తాళ్ళు ఉంటే దాని దగ్గర పెట్టాము. అది మంచిగా పాకి కాయలు వచ్చిందనమాట. మనం మన టెర్రస్ గార్డెన్లో ఒక్క కాయ ఇలాంటివి సొరకాయ కానీ గుమ్మడికాయలు ఇలా కొన్ని కాయలు వచ్చినా మనకి హ్యాపీగానే ఉంటుంది కదా. అలాగే ఈ టబ్ ఉంది కదా, ఇది ఈ టబ్లోనే గుమ్మడికాయ వచ్చింది. ఈ జామకాయ మొక్క ఉంది కదా, దానిలోనే ఈ గుమ్మడికాయ వచ్చింది. అలాగే ఇక్కడ జామకాయలు కూడా ఉన్నాయి. ఇది ఫస్ట్లో అయితే కేజీ జామ అని ఇచ్చారు వాళ్ళు. Seven hundred grams, seven fifty grams అలా వచ్చేది ఫస్ట్లో స్టార్టింగ్లో ఈ కాయలు. ఇంకా రాను రాను ఎందుకో దాని సైజు తగ్గిపోయింది. ఇంకా మట్టిలో బలం లేకో ఏమో కానీ ఇది కేజీ జామని అంటే కొనుక్కొచ్చామన్నమాట. స్టార్టింగ్లో ఒక్కసారి వన్ ఇయర్ వరకు అయితే బాగానే కాసినాయి, తర్వాత నార్మల్ సైజుకి వచ్చేసినాయి ఇవి కాయలు. అలాగే ఇక్కడ కూడా ఒక జామ ఉంది, ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ జామ. ఇది బ్లూ టబ్లో నిలువు నిలువు టబ్లో పెట్టాము. ఇది ఒక వెరైటీ జామ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. విత్తనాలు తక్కువ ఉంటే కండ ఎక్కువ ఉంటుంది అనమాట దీనికి.
కాయ కూడా రౌండ్గా ఉంటుంది, ఇది మంచి రౌండ్గా ఉంటుంది, మంచి సైజులో ఉంటుంది అనమాట. ఇది ఇది నిలువు టబ్బు, దీనికి ఎరువు వేయడానికి అలా ఇబ్బంది అవుతుంది, చిన్నగా ఉంటుంది. దానికి వేయడానికి తవ్వి అంటే కొంచెం వేస్తాం కానీ పైనుండి దానికి తవ్వాలంటే కష్టం అవుతుంది. అది చూస్తున్నారు, కనిపిస్తున్నారు కదా అది డ్రమ్ము. అందువల్ల కొద్దిగా సైజు కూడా తగ్గినట్టుంది. అలాగే ఇక్కడ అడవి రేగి పండ్లు ఉన్నాయి, యాపిల్ పేరు. ఇవి అయితే చాలా బాగా వచ్చినాయి. ఇవి మేము పైన వాటర్ వేస్తూ అలా అటు ఇటు తిరుగుతూ కూడా కోసుకొని తింటూ తిరుగుతాము వాకింగ్ చేసేటప్పుడు కానీ. ఇంకా వాటర్ పడతాం కదా ఈవినింగ్ ప్రతిరోజు. ఇంకా ఆ టైంలో అయితే ఇవన్నీ చాలా వరకు తినేస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి. ఈ మధ్య రెండు మూడు రోజులు హడావుడిగా పట్టేసి వెళ్ళిపోతున్నాము, ఇంకా వీటిని పట్టించుకోలేదన్నమాట. చూడండి ఎంత బాగా ఉన్నాయో గుత్తులు గుత్తులుగాను. ఇంకా కొన్ని కాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చేసి వాటంతటవే ఎండిపోతున్నాయి, అంటే తయారైపోయినాయి, రెడీ అయిపోయినాయి, మంచి సైజులోకి వచ్చి రెడీ అయినాయి. పక్కన బ్రౌన్ కలర్లో కనిపిస్తున్నాయి కదా అవన్నీ. ఇంకా మేము కొయ్యలేదు వాటిని, అంతగా పట్టించుకోలేదు. అవి అలా బ్రౌన్ కలర్లోకి వచ్చేసి కుళ్ళిపోతున్నాయి అన్నమాట, లోపల లోపలే కుళ్ళిపోతున్నాయి, మెత్తగా అయిపోతున్నాయి కాయలు. ఇది చూసారు కదా ఎంత మంచి సైజులో ఉన్నాయో కాయలు. ఇలా కుండీల్లో కూడా అడవి రేగి పండ్లు, యాపిల్ బేరు ఇవి పండించుకోవచ్చు మనం. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఇంకా మన వీడియోలో చూపించకుండా చాలా కాయలు కోసాం. పక్కన కనిపిస్తుంది కదా బ్లూ డ్రమ్ము, దానిలో ఉందన్నమాట ఈ మొక్క కనిపిస్తుంది కదా కింద, ఆ బ్లూ డ్రమ్లో పెట్టాము. దీనిలో కూడా ఎరువు వేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, తవ్వి వేయాలంటే. డైరెక్ట్గా అలా వేసేస్తాం కొంచెం ఎప్పుడన్నా. అలా ఈ ఈ కాయలు ఇన్ని కాయలు వచ్చినాయి అన్నమాట ఈరోజు. ఇంకా ఇన్ని కాయల వరకు మేము వీడియో తీయకుండానే కోసేసాము, అటు ఇటు తిరుగుతూ అలా కోసేవాళ్ళము. చూసారు కదా, ఇది నేను చూపిస్తున్నాను. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి, అంటే ఇది మంచిగా రెడీ అయిపోయి ఆ టైంలో కొయ్యాల్సింది, మేము కొయ్యలేదు. ఇది ఇలా మెత్తగా అయిపోయి తర్వాత కుళ్ళిపోయినట్టు అయిపోతున్నాయి అనమాట. గ్రీన్ కలర్లో ఉన్నప్పుడే వాటిని కోసుకోవాలి. కొద్దిగా ఇంకా కలర్ వస్తుంది అనుకుంటే అవి పాడైపోతున్నాయి. అందువల్ల మంచిగా కొద్దిగా గ్రీన్ నుండి కొద్దిగా వైట్ కలర్లోకి అలా వస్తున్నప్పుడు కోసేసుకోవాలి. అలాగే ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయి.
ఈ మొక్కలు నేను ఊరు నుండి తెచ్చుకున్నాను, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వాళ్ళు నారు పోస్తే. ఇది అక్కడ సైడ్ అయితేనే ఎక్కువ ఈ కాయలు ఉంటాయి అన్నమాట. ఆంధ్ర సైడ్ అయితేనే ఈ పొడవు వంకాయలు ఈ వెరైటీ ఉంటుంది ఎక్కువ. అక్కడ నుండి ఊరు నుండి తెచ్చుకున్నాను. అది కొద్దిగా ఎండ ఎండ టైంలో తెచ్చుకున్నట్టున్నా, ఎండాకాలంలో కొన్ని చాలా వరకు మొక్కలు చనిపోయినాయి. రెండు మూడు బ్రతికినట్టుండి వాటికి మాత్రం ఇట్లా వస్తున్నాయి. ఇక్కడ నారు ఇస్తారు కానీ అన్నీ గుత్తి వంకాయలు అలా ఇస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, మా పాప కాయ కోస్తూ మొక్కను లాగేసింది. మేము కత్తెరతో సిజర్తో ఎంత కట్ చేస్తామంటే ఇలా మొక్కలు ఇలా ఊడొచ్చేస్తాయి అన్నమాట మనం టబ్బుల్లో కాబట్టి. అదే మా నేలలో అయితే వేర్లు అటు ఇటు స్ప్రెడ్ అయిపోయి మంచిగా బలంగా ఎదుగుతాయి. టబ్బుల్లో కాబట్టి అంత లోతుకుండవు, ఇంకా అంత బలంగా కూడా ఉండట్టు ఉండదు అనమాట. పై పైనే ఉండట్టు ఉంటాయి. అదే కాకుండా ఈ మొక్క ఇంకా పైనే ఉండట్టుంది. చెట్టు మాత్రం చాలా హెల్తీగా ఉంది, మంచిగా ఉంది. కానీ ఊడొచ్చేసింది. ఇంకా తర్వాత అది తవ్వేసి పెట్టుకున్నాను నేను. అందువల్ల మేము కత్తిరితో కట్ చేస్తామన్నమాట. ఇలా మనకి అంత బలంగా ఉండవు కాబట్టి కుండీల్లో టబ్బుల్లో పెట్టినవి మనం ఇలా లాగుతుంటే మనం కింద నేల మీద చెట్టులాగా లాగేస్తే ఊడొచ్చేస్తుంది. అనవసరంగా మొక్కలు చనిపోతున్నాయి కదా, పాడైపోతున్నాయి అనేసి కత్తిరితో కట్ చేస్తున్నాం మేము ఈ వంకాయలు అవి. ఎందుకంటే అది మళ్ళీ పెట్టినా అది బ్రతుకుతుందో లేదో మనకి డౌటే. ఒకసారి పైకి వచ్చేసిందంటే భూమిలో నుండి అట్లా కోలుకోవాలంటే టైం పడుతుంది దానికి. ఎందుకైనా మంచిది కదా, మనం ముందు జాగ్రత్తగా మనం కత్తిరితోనే కట్ చేసుకుంటే మంచిది అనేసి ఇలా సిజర్తోనే కట్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి గుత్తి వంకాయలు. ఇక్కడైతే వంకాయ నారుకి అలా వెళ్ళినప్పుడు ఇలాంటి వంకాయలు అలా వస్తూ ఉంటాయి అన్నమాట, ఎక్కువ దొరుకుతాయి గుత్తి వంకాయలు. ఇంకా ఇలా గుత్తి వంకాయల్లోనే గ్రీన్ కలర్ అలా ఉంటాయి కదా, వైట్ కలరు అలాంటివి దొరుకుతాయి. కానీ ఇలా పొడవు వంకాయలు, గులాబీ వంకాయలు, పొడవు వంకాయలు ఆంధ్ర సైడ్ ఎక్కువ దొరుకుతాయి. నేను ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మ వాళ్ళ తోటల్లో నుండి నేను తెచ్చుకుంటాను విత్తనాలు కానీ ఇంకా నార్లు అలా ఆ టైంకి వెళ్ళినప్పుడు.
తోటకూర, గోంగూర, బచ్చలి, ఇలా ఇంకా నార్లు, మిర్చి, టమాటా, వంకాయ, ఇలా నార్లన్నీ ఒక్కో టైంలో కుదిరినప్పుడు తెచ్చుకుంటాను నేను. ఇది కూడా ఊరి నుండి తెచ్చిన వంకాయ అనుకుంటున్నాను నేను, ఎందుకంటే కొన్ని మొక్కలు పెట్టాను, ఏ టబ్బుల్లో పెట్టాను గుర్తులేదు, కానీ ఈ వెరైటీ మాత్రం ఊరి నుండి తెచ్చుకున్నవే. నా ఇక్కడ ఇస్తారు కానీ అంత మంచిగా ఇలా పొడవు వంకాయలు ఇవ్వరు అనుకుంటున్నాను నేను. మంచి వంకాయలు అంటారు కానీ అంత పొడవుగా అలా రావు, అన్నీ రౌండ్గా బ్లాక్ కలర్, ఇంకా అదే గుత్తి వంకాయల టైప్లోనే ఉంటాయి ఎక్కువ. ఇది మార్నింగ్ టైం తీస్తున్నాము హడావుడిగా. ఇంకా కర్రీకి వండుకోవడానికి, కర్రీ చేయడానికి ఏమి లేవు కూర వండడానికి. ఇంకా మామూలుగా కోసేయచ్చు కానీ వీడియో తీస్తే బాగుంటుంది కదా అనేసి వీడియో తీస్తున్నాం. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చినాయో. ఈ వెరైటీ మంచిగా గుత్తులు గుత్తులుగా వస్తే బాగా కాస్తుంది అనమాట. ఈ చిన్న డబ్బు చూ చూశారు కదా, టబ్బు యాభై రూపాయల టబ్బు ఇది, పెద్దది హండ్రెడ్ రూపీస్, వంద రూపాయలది కాదు, యాభై రూపాయల టబ్బే. ఇలాంటివి ఉంటాయి కదా నిలివి, ఆ వాటిల్లో పెట్టామన్నమాట. దాని నిండా కూడా వేయలేదు మట్టి, సగం వరకే ఉంది. ఇంకా నిండా వేస్తే మంచిగా బలంగా ఎదుగుతాయి. మట్టి ఇక తక్కువగానే వేసాము. ఇవి కొద్దిగా ముదిరినాయి అనుకుంటున్నాను, అయినప్పటికీ కోసేస్తున్నాం. నాలుగైదు రోజుల నుండి కొయ్యాలి కొయ్యాలి అనుకుంటున్నాం కానీ కూరగాయలు కొయ్యడం లేదు. ఈ ఫ్లవర్ చూడండి, మార్నింగ్ గ్లోరీ. ఇది మార్నింగ్ సెవెన్ థర్టీకి అలా కోస్తున్నాము. మంచిగా వచ్చినాయి ఫ్లవర్స్. అదే ఈవినింగ్ అయితే కనిపించవు, మార్నింగ్ కాబట్టి మార్నింగ్ గ్లోరీ మంచిగా ఫ్లవర్ అలా పర్పుల్ కలర్. ఇది ఈ విత్తనాలు కుమార ఆంటీ అని ఆంటీ ఇచ్చారు మాకు, నాకు పంపించింది. ఇంకా వీటిలో వైటు, ఇంకా వైటు పర్పుల్ రెండు చార్లవి అలాంటివన్నీ ఇచ్చారు. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో గుత్తులు గుత్తులుగా.
చూడండి ఎన్ని వంకాయలు వచ్చినాయో. ఇంకా మనకి పచ్చళ్ళలోకైనా చేసుకోవచ్చు, రోటి పచ్చళ్ళు అలా. ఈ గుత్తి వంకాయలు బ్లాక్ కలర్ ఉన్నాయి కదా, అవి నేను రోటి పచ్చళ్ళు అలా, అంటే రోటి పచ్చళ్ళు అంటే మనకి ఒకటి రెండు రోజుల్లో అవసరమైన పచ్చడి చేసుకుంటాం కదా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా, ఆ పచ్చళ్ళకి నేను ఉపయోగిస్తాను అనమాట. ఈ పొడవు వంకాయలు అయితే కర్రీ చేసుకుంటాము, వాటికైతే పచ్చళ్ళుగా చేసుకుంటాను అనమాట. కొంచెం ఎక్కువ వచ్చినప్పుడు మాత్రం ఒక పావు కిలో అలా ఎక్కువ వచ్చినప్పుడు మాత్రం కర్రీ చేస్తాను. మరి రెండు మూడు అలా వచ్చినప్పుడు మాత్రం చట్నీల్లోకి యూజ్ చేస్తాను వాటిని. ఇక్కడ కూడా కొన్ని బీరకాయలు ఉన్నాయి. చాలా బీరకాయలు ఎండిపోతున్నాయి చిన్న పిందెలుగా ఉన్నప్పుడే, లేదా అవి పండుగ వస్తుంది కదా, అది కూడా అది ఇక రంధ్రం చేసేస్తే మొత్తం పీల్ చేస్తుంది అనమాట. అలా ఇప్పుడు రెండు బీరకాయలు అయితే ఉన్నాయి. అలా ఇది గాలికి అటు ఇటు కొట్టుకుని మొత్తం ఇదైపోయింది చిన్న పిందగా ఉన్నప్పుడే. ఈ మధ్యన గాలులు బాగా వేస్తున్నాయి, అందువల్ల ఈ కాయలు మాత్రం అటు ఇటు కొట్టుకుని పాడవుతున్నట్టుండే. ఈ యాపిల్ బేరు కూడా అలాగే కొద్దిగా కలర్ ఇదయ్యింది. ఆకులు రాసుకుంటాయి కదా చిన్నగా పిందెలుగా ఉన్నప్పుడు, అటు ఇటు కొమ్మలు కొట్టుకున్నప్పుడు అలా కొద్దిగా చేంజ్ అవుతుందన్నమాట. అలాగే కాకరకాయలు కూడా కొన్ని ఉన్నాయి, మొన్న కొన్ని కోసాను, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా కోస్తున్నాము. ఇంకా కొన్ని పిందెలు ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ తీసేద్దాం అనుకున్న మొక్కలు, బీరకాయ కాకరకాయ ఇవన్నీ సమ్మర్లో తీసేసి పందిరి వేరే మంచిగా వేసి మొక్కలు కొత్తవి పెడదాం అనుకున్నాం. కానీ అప్పటికే పాకినాయి కదా, మళ్ళీ ఇంత పాకాలంటే చాలా కష్టం అవుతుంది, ఉంచేయమంటే ఇక ఉంచేసామన్నమాట. ఇప్పుడు వస్తున్నాయి. ఇక్కడ చూశారు కదా ముల్లంగి, ఇవి కూడా ఈ టబ్బు నిండా విత్తనాలు ఎక్కువ తడిసిపోయినాయి వర్షానికి, అన్నీ ఒకే దాంట్లో పోసేసాను. ఇంకా చాలా ముల్లంగి వచ్చింది, ఒక కేజీ రెండు కేజీలు అలా వచ్చేటట్టుగా ఉన్నాయి చూస్తుంటే. చూడాలి, ఒక రోజున మొత్తం తీసేయాలి. అలాగే బీరకాయ ఇంకొకటి ఉంది ఇక్కడ. మన ముల్లంగి కర్రీ చేసుకుంటే అంటే స్మెల్ అంత అని మంచిగా అనిపించదు కదా, అన్నీ ఒకే రోజునకు వస్తే ఎలాగని చూస్తున్నాం. తీసేయాలి మొత్తం ఒక రోజున.
అలాగే ఇక్కడ పిందెలు కూడా ఉన్నాయి బీరకాయలు అవి. ఇది చూసారు కదా, టేబుల్ లెమన్. పులిహోర కలుపుదాం అనేసి నేను పులిహోర చేద్దామని కొయ్యమన్నాను మా పాపని, రెండు మూడు కాయలు. ఇది మంచి స్మెల్ ఉంటుంది అనమాట, ఆరెంజ్ ఫ్లేవర్లో ఆరెంజ్ స్మెల్ ఉంటుంది. జ్యూస్ కూడా చాలా బా బాగా ఉంటుంది అనమాట. నిమ్మకాయ కంటే ఎక్కువ జ్యూస్ ఉంటుంది, ఇంకా నిమ్మకాయ కంటే కూడా చాలా పుల్లగా ఉంటుంది అది. పులిహోర చేయడానికైతే చాలా బాగుంటుంది అది, జ్యూస్లో కానీ అలా. terracegardenలో ప్రతి ఒక్కరూ పెట్టుకోవాల్సిన మొక్క ఇది. ఇది ఎప్పుడు కాస్తూనే ఉంటుంది, చాలా కాయలు వస్తుంది. ఇంకా నిమ్మకాయ కంటే బెటర్ అనిపిస్తుంది నాకు ఆ మొక్క, టేబుల్ లెమన్. చూశారు కదా, ఈరోజు terracegardenలో మేము కోసుకున్న కూరగాయలు, పండ్లు. ఈ విధంగా మనం కొద్దిపాటి స్థలం ఉన్నప్పటికీ లేదా మన కుండీల్లో టబ్బుల్లో అయినా కొద్దిగా కష్టపడితే ఈ విధంగా కూరగాయలు పండించుకోవచ్చు, బూడిద గుమ్మడికాయతో సహా. బూడిద గుమ్మడికాయ, ఇంకా జామకాయ, యాపిల్ బేర్, వంకాయల్లో కొన్ని రకాలు, అలాగే పండు మిర్చి, ఎండిపోయినీళ్ళు కొన్ని పండుగ ఉన్నాయి, అలాగే బీరకాయలు, కాకరకాయలు. ఈ విధంగా మనం కొద్దిగా కష్టపడితే కూరగాయలు ఇంకా పండ్లు, ఆకుకూరలు కూడా పండించుకోవచ్చు. ఆకుకూరలు కూడా చుక్కకూర, తోటకూర అవి ఉన్నాయి. ఇక రేపొద్దున కోసుకుందాంలే, అన్నీ ఒకేసారి ఎందుకనేసి టేబుల్ లెమన్ ఇవన్నీ కోసుకున్నాము. చూశారు కదా, మీరు కూడా కొద్దిగా స్థలం ఉంటే లేదా ఇలా టబ్బుల్లో అయినా మీకు వీలుంటే పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఎవరో ఒకరికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది, ఇంకా వాళ్ళు కూడా పండించుకోవాలి కూరగాయలు అని అనిపిస్తుంది అనమాట. అందువల్ల షే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అని ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడు నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.